హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మనం ఇంట్లోనే చిన్న ఈ డబ్బాలో తమలపాకు మొక్కను పెంచబోతున్నామండి. ముందుగా ఒక పెరుగు డబ్బా, వేస్ట్గా పడున్న పెరుగు డబ్బాని తీసుకున్నానండి. దీనికి ఇలా రంధ్రాలు పెట్టుకోవాలండి. నేను ముందుగానే పెట్టానండి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా హోల్స్ పెట్టుకోవాలండి, వాటరు కింద ఈ పోవటానికి. ఈ డబ్బాలోనేనండి మనము ఇప్పుడు తమలపాకు తీగను పెంచబోతున్నాము. అది ఎలా ఏంటి అంటే చిన్న ట్రిక్తో మనము ఈ తమలపాకు మొక్కను ఇంట్లోనే మన పెరట్లోనే పెంచుకోవచ్చండి. ఎలా ఏంటి అంటే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇలా మెత్తటి మట్టిని తీసుకోవాలండి, ఉండలు లేకుండా చాలా మెత్తగా ఉండాలండి ఈ మట్టి. ఇలా ఉంటే తమలపాకు తీగ తొందరగా పెరుగుతుందండి. అదేంటో ఇప్పుడు చూసేద్దాము. మెత్తగా చేసుకున్న తర్వాత మట్టిని మనము మూడు తమలపాకులను తీసుకుందామండి. ఇలా కాడతో ఉన్న తమలపాకులు తీసుకొని కొంచెం చిన్న కాడను కట్ చేద్దామండి. ఇలా నేను అయితే మూడు ఆకుల్ని తీసుకుంటున్నానండి. మూడు ఇలాగా చిన్న కాడ ముక్కని కట్ చేయాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం మట్టి పోసి పెట్టుకున్న పెరుగు డబ్బాలో దీన్ని ఈ మొక్కల్ని పెంచబోతున్నామండి. మనము కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ మట్టి తడవటానికి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేద్దామండి. పెట్టిన తర్వాత మనము ఈ తమలపాకు తీగను ఎలా పెంచాలి ఏంటి అనేది చూద్దామండి. పావు గంట సేపు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ హోల్స్లో ఇలా ఈ ఆకుల్ని ఇలా గుచ్చి పెట్టాలండి. అలాగే మూడు చూపించబోతున్నాను కదండి, మూడు ఆకుల్ని కూడా మూడు రంధ్రాల్లో ఇలా గుచ్చి ఉంచాలండి. ఇదేనండి చిన్న ట్రిక్కు. మా వీడియో అయితే చివరి వరకు చూడండి, మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో ఇలా చూసి వెళ్ళిపోకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని చివరి వరకు చూడండి. ఇదిగోండి, ఇలాగా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా గుచ్చి ఉంచాలండి. వారం తర్వాత చూస్తే చూడండి ఎలాగా వచ్చేసినాయో కొమ్మలు, ఏర్లు కూడా వచ్చేసే ఉంటాయండి. చూద్దాం మనము. చూడండి ఎంత అందంగా వచ్చేసినాయో. తమలపాకు ఆకులతో తమలపాకు తీగలు ఇలా వచ్చేస్తాయండి. వారం రోజుల తర్వాత అండి ఇది. వారం రోజుల తర్వాత చూస్తే మనము ఇలా వచ్చేస్తాయండి. ఇదేనండి ట్రిక్కు. చూడండి, ఏర్లతో సహా వచ్చేస్తున్నాయండి. ఇలా వస్తాయండి.
చూడండి, మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి ఏర్లు ఎలా వచ్చేసాయో. వారం రోజుల తర్వాత ఇలా ఏర్లు వచ్చేస్తాయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా ట్రై చేయండి. తమలపాకు తీగలను మనం ఇంట్లోనే కుండీల్లో ఇలా చిన్న చిన్న డబ్బాలు ఉంటే డబ్బాల్లో మనం ఇంట్లోనే పెంచుకోవచ్చండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియోని ఇలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మనమందరం యూట్యూబ్ ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. ఇలా మీరు ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ ఇవ్వండి. చూస్తున్నారు కదా ఆకులు ఎంత అందంగా ఉన్నాయో. తమలపాకులు వచ్చేసాయి కదండి. మనం ఉట్టి ఆకే పెట్టామండి. ఇదేనండి ట్రిక్కు. ఇలా తమలపాకు తీగ వారం రోజుల్లో వచ్చేస్తుందండి. మీరు ట్రై చేయవచ్చండి. మా వీడియోని చివరి వరకు చూడండి. మా వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో తమలపాకులు ఇలా వచ్చేస్తాయండి వారం రోజుల తర్వాత అండి. ఇది అలా ఆకులు పెడితే చాలండి, కట్ చేసి ఇలా వచ్చేస్తాయండి చక్కగా. మనం ఇది ఇంట్లోనే పెట్టుకోవచ్చండి ఒక పక్కన. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.
ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.